హాయ్ ఫ్రెండ్స్, ఇక నిన్న వచ్చేసి అయితే బావి కన్నా అయితే బోర్ వేయడం జరిగింది. ఇక బోర్ అయితే కొద్దిగా ఫుల్ సక్సెస్ఫుల్గా అవుతుంది. ఇక మోటార్ దానికైతే మేమైతే జనగాం పోతున్నాం. సామాన్ ఇట్లా అంతా కొనుక్కొచ్చి మోటార్ ఫిట్ చేసి దున్నాలి, దున్ని పొలం అయితే పెట్టుకోవాలి. చాలా రోజుల నుండి అయితే పడా పెట్టినాం. కాడికి పోనీకైతే బండి అయితే తీసిన. ఇక మన స్కూటీ వేసుకొని అయితే ఇద్దరం బావి కాడికి అయితే పోతున్నాం. ఇక సామాన్కి అయితే మా ఆయన ఇట్లా పోయారు, అట్లా ఆటోలు వేసుకొస్తారట. ఇక మేమైతే పోయి ఆడ సాఫ్ చేయాలి, చేసి పోతుంది పోతున్నాం. ఇక దా నాడు బావి కాడికి. ఇక కంప అంతా ఏరుతున్నాం, కానీ జేసీబీ తోటి అయితే కొద్దిగా పెద్ద చెట్లు ఉన్నాయి, ఇక తీసేయాలి. అయితే జేసీబీ అయితే ఇంకా రాలే, రమ్మని అయితే చెప్పినాం. ఇది పడబడి ఒక సంవత్సరంన్నర అవుతున్నట్టుంది. అంతకుముందు తీయించినాం ఒకసారి, తీస్తే మళ్ళీ పెరిగినాయి. అప్పటి నుండి ఏం చేయాలి, తాటి మట్టలు ఉన్నాయి. ఉట్టి చిన్న కంపౌండ్ అయితే పీకి పడేద్దాం, కానీ తాటి మట్టలు అవి ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి అయితే బండి అయితే లేకుంటే ఇబ్బంది అవుతుంది. జేసీబీ వచ్చేదాకా ఆగాల్సిందే. సర్కారు చెట్లు చిన్న చిన్న చెట్లు అయితే బాగానే మొలిచినాయి. ఇక ఇవి కాకపోతే చిన్న కంపౌండ్ మాత్రం మనం కొడవలితోటి కొట్టేసుకొని పక్కన అయితే ఇస్తాం. అందరు మా వాళ్ళు అయితే పని అయితే చేస్తారు. ఇక నేను సుతం అయితే చిన్న చిన్న చెట్లు అయితే ఏరాల్సిందే. చెట్టు అయితే ఘోరంగా పెరిగినాయి బైక్ అన్న అయితే, ఎందుకంటే చాలా రోజుల నుండి అయితే పక్కకి వేసినాం కాబట్టి ఇవన్నీ ఏరి అయితే ఒక దగ్గర కుప్పేసి కాలబెట్టాలి. కాలబెడితేనే ఏమన్నా చెత్త చెదారం అనేది పోతుంది. తర్వాత ట్రాక్టర్ వస్తే దున్నుకొని అయితే నారు పోసుకొని జర పొలం అయితే పండించుకోనికి వీలుంటుంది. చూడు ఇదంతా ఘోర అంటే ఘోరంగా పెరిగినాయి చెట్లు. చిన్న చిన్న చెట్లే, పెద్ద ఏం లేవు. తీ
ఇగో వీడున్నది కోత సగానికంటే కొద్దిగా ఎక్కువ వచ్చినది.
అయితే ఏం కాకపోతే రెండు దిక్కులు ఉంటుంది కదా.
రెండు దిక్కులు ఉన్నది దానికి. ఆ మీది మళ్ళీ పోయాలి నారు.
కొంచెం
నీళ్ళే ఇలా పోతే నీళ్ళు ఎడ తీస్తావు? లేదు లేదు, అలా పోతేనే అలా ఆ మూల కన్నా ఈ మూల కన్నా పోతే నీళ్ళు కిందికి
అదే కింది అది కిందికి ఉందా? ఇదా ఇదే మీదికి ఉంది.
కిందికి అవుతుంది దీనికంటే.
గట్లా. ఆ వాడు ఓయ్
ఏది దీనికంటే
ఇతర పార్టీ
ఓరి కరుణాకర్ నీ పేరు కిందికి వంచి గుంజురు ఓరికి.
ఏంగా
అది నీ నువ్వు నువ్వు లేపి గుంజుతావు కాబట్టి కిందికి పోతుంది కోత.
ఇది కిందికి అవుతుంది. ఏం కాదు
ఇగో రామ కోసిండు మంచిగా ఇగో మట్టరకు వచ్చింది. నువ్వు దాని మీదికి లేపి గుంజే వరకు ఏమవుతుంది, కిందికి పోతుంది అది. ఇగో ఈ కోత కా కోత కలవది మరి.
సార్
ఏం చేస్తుంది, లేపి గుంజుడు, లేపి గుంజే వరకు కిందికి పోసింది.
అటు సార్ ఇట్నుండి కొంచెం సెట్ అవుతుంది. అటన్ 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 కొంచెం అటు
అది అది ఉంచు బిడ్డ, రంగు రంగు రెండు ముక్కలు రావాలి, దాన్ని చాలా ఉంచాలి. వంచి దాన్ని మెండాన్ని మంచిగా కానీ వంచితేనే దీన్ని కలుపుతుంది. గట్లా వంచి గుంజు, జర కుప్పలు అవుతుంది కానీ వంచి గుంజు.
ఆ ఉత్తపోతే పాట పాడుగారు ఒక్కసారి.
జీతాలు పోతే
కార్డు పెట్టు ఫస్ట్.
జీతాలు.
ఇది బొడతాను ఎలా మరి అయితే
చిన్నవా?
కరెంటు దీన్ని కలిసి వైరు ఆడ కట్టుకోండి కరెంటు.
అనే దానికే ఇది అది బెండలా పోతే పెద్ద చేసిన మూడు వందల అరవై ఫీట్లు వేసిన బెండలు.
అక్కడ.
త్రీ త్రీ టూ.
ఏడమైనా చెప్పాలి నాకు ఇది గిది గది సాటను ఫిట్ చేసింది కావాలని చెప్పాలి నువ్వు. నీకు పని.
దాని దగ్గర ఐదు.
చెత్త అంటు పెట్టడానికి అయితే కొబ్బరి పీస్ అయితే తీసుకొని పోతున్నాం ఇద్దరం.
చూసిన. అడుగో. ఇగో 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 ఇగో. పైపు చేసుకో. ఇది గడ్డ దూరం పెట్టు, కప్లింగ్ దూరం పెట్టు.
రైట్.